Flag salute!
Raja, Raja. Record అవుతుంది.
Flag salute!
Raja, Raja. Record అవుతుంది.
Maratha Dravida Utkal Vanga, Vindhya Himachal Yamuna Ganga, Uchchal జలధి తరంగ, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, జాగే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత.
అందరికీ భారత గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జనవరి 26 మన రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించి 26 నుంచి ఈ రాజ్యాంగాన్ని అమలు చేసే రోజు అధికారికంగా దాని సందర్భంగా అందరూ కూడా కులమతాలకు అతీతంగా అందరూ బాగుండాలా, అందరూ ప్రశాంతంగా ఉండాలా, సౌభ్రాతత్వం, భిన్నత్వంలో ఏకత్వం, రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలన్నీ ఈ రోజు నుంచి అధికారికంగా ఏర్పడుతూ ఉన్నాయి. కానీ భారత రాజ్యాంగం 50% కూడా ఈ భారతదేశంలో ఇంప్లిమెంట్ అవ్వట్లేదని మేము అనుకుంటా ఉన్నాం. ఇక్కడ చూస్తే మన ఆంధ్రప్రదేశ్లో వేరే రాజ్యాంగం, రకరకాల ఎర్ర రాజ్యాంగం, తెల్ల రాజ్యాంగం అనేసి ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. రాజ్యాంగ స్ఫూర్తి ఎక్కడ కూడా కనపట్టని అంశం. నిజంగా మన రాజ్యాంగం ఎప్పుడైతే ఇంప్లిమెంట్ అవ్వద్దో ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క పౌరుడు బాగుంటారు, ప్రతి ఒక్క రైతు బాగుంటారు, మహిళలు బాగుంటారు. అనేక అంశాలు భారతదేశం ప్రశాంతంగా ఉండాలనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రచించి ఈ విధంగా ఉండాలని రచిస్తే, కానీ ఆయనకు విరుద్ధంగా కనీసం బాబాసాహెబ్ అంబేద్కర్ని గౌరవించే పరిస్థితి కూడా లేదు. 125 అడుగుల విగ్రహాన్ని జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో అత్యున్నతంగా భారత రాజ్యాంగ శిల్పికి పెద్ద విగ్రహం పెట్టించి చేస్తే ఈరోజు కనీసం దాంట్లో బల్బు కూడా లేని పరిస్థితి, కనీసం గౌరవం కూడా లేని పరిస్థితి. కానీ ఇది మంచి పద్ధతి కాదు. మనమందరం ఈరోజు ప్రధానమంత్రి అవ్వాలన్నా, మహిళలు ప్రధానమంత్రి అవ్వాలన్నా, లేకపోతే భారత రాష్ట్రపతి ముర్ము రాష్ట్రపతిగా ఉండాలన్నా, ఇవన్నీ రావాలన్నా ఇవన్నీ రాజ్యాంగం వల్లే వచ్చింది. ఈ రాజ్యాంగాన్ని గౌరవించిన రోజు మన భారతదేశం బాగుంటుందని అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఇక్కడ ఈ కార్యక్రమం గర్వంగా నడిపిస్తూ ఉన్న వైఎస్ఆర్ పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఈరోజు కావలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ శాసనసభ్యులు కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రాజ్యాంగాన్ని ఏ విధంగా అమలుపరుచుకోవాలి, మనల్ని మనం ఏ రకంగా పరిపాలించుకోవాలనే దానికోసం ఈరోజు జనవరి 26 మనం గణతంత్ర దినోత్సవం అంటే సంపూర్ణ స్వాతంత్రం వచ్చిన దినంగా మనం భావిస్తూ ఉన్నాం. అయితే ఈ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు మనం ఈ స్వాతంత్రం ఎందుకు తెచ్చుకున్నాం? బ్రిటిషు వారి దుర్మార్గ పాలన నుంచి వాళ్ళ మనం దాస్య శృంఖలాలను తెంచుకొని ఎందరో వీరుల త్యాగఫలమే ఈరోజు మనం ఈ స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటాము, గణతంత్ర దినోత్సవాన్ని. అయితే ముఖ్యంగా ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఒకటే చెప్పదలుచుకున్నాను, ఎవరికి స్వాతంత్రం వచ్చింది, ఎవరికి స్వాతంత్రం రాలేదు, మనం ఎందుకు స్వాతంత్రం తెచ్చుకున్నాం? ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రూపొందించారో దాని ద్వారా ఈ దేశంలో ఒక మంచి పరిపాలనని మనం మనమే పరిపాలించుకునే ఒక గొప్ప అవకాశాన్ని మనం రాజ్యాంగం కల్పిస్తే సంపూర్ణ హక్కులు కలిగి ప్రతి ఒక్కరూ కూడా భావ ప్రకటన స్వేచ్ఛ, వ్యక్తిగత స్వేచ్ఛ, సామాజిక స్వేచ్ఛ, అందరూ కూడా సమానంగా ఉండాలి, సామాజికంగా ఆర్థికంగా అందరూ అభివృద్ధి చెందాలి, దేశం ముందుకు పురోభివృద్ధి చెందాలని అనుకుంటా ఉంటే ఇప్పుడు చూస్తూ ఉన్నాం ఒక దుర్మార్గ పాలన ఈ రాష్ట్రంలో. మరి ముఖ్యంగా రాజ్యాంగం అమలుపరచకపోగా ఒక ప్రత్యేక రెడ్ బుక్ రాజ్యాంగం కొనసాగుతూ ఉంది. ఈ కూటమి పాలన వచ్చినప్పటి నుంచి కూడా ఈ రాష్ట్రంలో ముఖ్యంగా వెనుకబడిన దళిత వర్గాల మీద ఎటువంటి అణిచేత గురవుతూ ఉన్నారో, ఎక్కడ చూసినా మారణ హోమాలు జరుగుతూ ఉన్నాయి, వ్యక్తిగత స్వేచ్ఛ లేదు, కూడా వెలివేతలు, సామాజిక సాంఘిక బహిష్కరణలు జరుగుతూ ఉన్నాయి ఈ రాష్ట్రంలో. నిన్న చూసాం, నిన్నగాక మొన్న జరిగిన సంఘటన, ఈ రాష్ట్రంలో జీవించే స్వేచ్ఛ కూడా లేకుండా పెరుగుతూ ఉంది. ఎన్నికల అనంతరం ఈ రాష్ట్రంలో ఒక రాక్షస పాలన కొనసాగుతూ ఉంది. అంబేద్కర్ రాజ్యాంగం అమలు కాని స్థితి, ఎక్కడ కూడా పురోగతి చెందాల్సిన మనం తిరోగమనం వైపు వెళ్తూ ఉన్నాం. ఎందుకు జరుగుతూ ఉంది ఇలా అంటే సమాజాన్ని, వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తూ సొంత రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ ఉన్నారు ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం. నిన్న చూసాం, గురజాల నియోజకవర్గంలో పిన్నెల్లి గ్రామంలో మందా సాల్మన్ అనే ఒక సామాన్య వ్యక్తిని ఏ రకంగా అంతమొందించారు. ఓట్లు ఎవరికైనా వేసుకుంటారు, వారికి రాజ్యాంగం కల్పించిన హక్కు, ఎన్నుకునే హక్కు, ఓటు వేసే హక్కు. అయితే వారు ఈ అధికార పార్టీకి ఓటు వేయని కారణంగా వారు ఆ గ్రామంలో నివసించకూడదు. ఇది ఎక్కడ పాలన, ఎక్కడ ఉంటా ఉన్నాం మనం? మన దేశంలో మనం నివసించాలన్నా కూడా మనకు వీసా కావాల్సిన పరిస్థితి ఈ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. ఇటువంటి దుర్మార్గ పాలన అంతమొందించాల్సిన పరిస్థితి ఉంది. గతంలో చూసాం, రాజశేఖర రెడ్డి గారు ఏదైతే పేద ప్రజల కోసం నాడు వైద్య విద్యలో ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాడో, ఆయన పెట్టిన ఫీజు రింబర్స్మెంట్ కావచ్చు, ఆ రోజు కల్పించిన నిజంగా వైద్యం 108, 104, ఆరోగ్యశ్రీ ఇటువంటి వాటి వల్ల ఈరోజు ఎంతోమంది డాక్టర్లు, ఇంజనీర్లు కాగలిగారు. ఒక తరాలు మారాయి, అంతరాలు జరుగుతున్న క్రమంలో మళ్ళీ అంతరాలు ఏర్పరిచే కార్యక్రమాన్ని ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సామాన్యునికి వైద్యం, విద్య అందాలి, విద్య అనే సంపదను తీసుకెళ్ళాలి. వారికి ఒక ఇంగ్లీష్ మాధ్యమాల్లో ఇస్తే గ్లోబలైజేషన్ జరిగిన ఈ ప్రపంచీకరణలో ప్రతి ఒక్కరు కూడా ఇంగ్లీష్ మాధ్యమంలో చదువుకుంటే వారు ఎక్కడికైనా వెళ్ళి వారు జీవించే పరిస్థితి ఉంటుంది. ఆర్థికంగా, సామాజికంగా వారు ఎప్పుడైతే ఉన్నత విద్యలు వారు చదువుకుంటారో అప్పుడు ఈ సమాజంలో అంతరాలు తొలుగుతాయనే ఒక సదుద్దేశంతో నాడు ఏర్పాటు చేస్తే ఈరోజు చూస్తున్నాం, స్కూళ్ళ పరిస్థితి చూస్తున్నాం, వైద్యశాలల పరిస్థితి చూస్తాను. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి, జీవించే హక్కును కోల్పోయే పరిస్థితి కల్పిస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి త్వరలో రానున్న బుద్ధి చెప్పనున్న పరిస్థితులు ఉన్నాయి. రాష్ట్ర ప్రజలందరూ ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హక్కుల కోసం పోరాటం చేసే పరిస్థితి ఉంది. పేద ప్రజల పక్షాన రాబోయే కాలంలో ఈ కావలి నియోజకవర్గంలో రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరు కూడా హక్కుల కోసం పోరాటం చేసే పరిస్థితి ఉంటుంది. రానున్న కాలంలో ఈ కూటమి ప్రభుత్వానికి రెడ్ బుక్ రాజ్యాన్ని కాలరాసి అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలుపరిచే రోజు వస్తుంది. అప్పుడే మనకి నిజమైన గణతంత్ర దినోత్సవం అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్.
జై హింద్. మాజీ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీస్లో మా పార్టీ శ్రేణులంతా కలిసి రిపబ్లిక్ డే దినోత్సవాన్ని ఇక్కడ ఘనంగా నిర్వహించుకున్నాం. భారత రాజ్యాంగం అమలు పరిచిన రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఆ స్ఫూర్తితో భారతదేశం ఇన్ని సంవత్సరాలు ఎంతో అసమానమైన అభివృద్ధిలో ముందుకెళ్ళింది. కానీ ఈ మధ్యకాలంలో రాజ్యాంగ అమలు తీరులో ఎన్నో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ భారత రాజ్యాంగాన్ని పటిష్టంగా అమలు చేసిన రోజు భారతీయులు అని చెప్పుకోవడానికి కూడా ఇతర దేశాల్లో నుంచి ప్రపంచ స్థాయిలో మనకి గర్వంగా ఉంటుంది. ఎందుకంటే దాంట్లో ఇందాక పెద్దలు చెప్పినట్టు అసమానమైన అన్ని అందరూ అభివృద్ధి చెంది సమానత్వానికి అందరికీ అవకాశాలు కల్పించేందుకు ఈ దేశం పురోగభివృద్ధి అభివృద్ధి సాధించేదానికి అన్ని విషయాల్లో కూడా భారత రాజ్యాంగం హక్కు కల్పించింది. ప్రజలందరికీ కూడా అందరినీ రాజ్యాంగం అమలుపరిచి వేరే రంగు బుక్కులు కాదండి, మన భారతీయులందరికీ కూడా భారత రాజ్యాంగం అనేది అంబేద్కర్ సాహెబ్ అందించిన ఆ బుకే ప్రథమ ప్రామాణికంగా ముందుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మా పార్టీ శ్రేణులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రసాద్ అన్న తీ.
కాదు కాదు,
<laughs>
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై హింద్. జై హింద్.